మీరు మంచి ప్రశ్న. ఏంటంటే సహజంగా ఏమైతదంటే ఈ జ్వరం ఈ జ్వర కాలంలో వచ్చినప్పుడు మనుషులు రెండు రకాల ఫుడ్‌ని అవాయిడ్ చేస్తూ ఉండాలి.
ఆయిల్ ఫుడ్ విషయంలో మెయిన్‌గా.
ఒకటి మన ఫుడ్ కలర్ ఎరుపు రంగులో కలిగించే ఫుడ్. అరుగుదలకి ఇబ్బంది కలిగించే ఫుడ్. ఈ రెండు రకాల ఫుడ్‌ని మనం అవాయిడ్ చేయడం చాలా మంచిది. ఎందుకు ఎరుపు రంగులో ఉన్న ఫుడ్ అంటే సహజంగా మనకి ఎక్కువ చూసుకుంటే బీట్రూటు, క్యారెట్టు, కొన్ని ఫ్రూట్స్ తింటే విరోచనం ఎరుపు రంగులో వస్తుంటది. ఇలాంటి ఫ్రూట్స్‌ని మనం అవాయిడ్ చేయాలి. ఎందుకంటే ఈ విరోచనం అయ్యేది ఎరుపు రంగులో వస్తది. ఆ ఎరుపు రంగులో రావటం లోపల ఇంటర్నల్‌గా డెంగ్యూ దోమ వల్ల కుట్టడం వల్ల, డెంగ్యూ ఫీవర్ వల్ల ఎరుపు రంగులో వస్తుందా? లేకపోతే మనం తింటున్న ఫుడ్ వల్ల ఎరుపు రంగులో వస్తుందా? కనిపెట్టడం కష్టం కాబట్టి ఇలాంటి ఎరుపు రంగు కలిగించే ఫుడ్‌ని అవాయిడ్ చేయటం చాలా మంచిది. నెక్స్ట్ అరుగుదల కష్టంగా అయ్యే ఫుడ్. అరుగుదల కష్టంగా ఉండే ఫుడ్ ఏంటయ్యా అంటే ఎక్కువ దుంపలు. తిన్న వెంటనే అరగవు. చికెను, మటను, ఆయిల్ ఫుడ్డు, నూనెలు ఇవన్నీ మనం త- బాడీ అరిగించుకోవడానికి చాలా కష్టపడతది. ఇలాంటి ఫుడ్ మనం జ్వరం టైమ్‌లో అవాయిడ్ చేస్తే చాలా మంచిది.